Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. So ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. రేపు వచ్చేసి శ్రీరామనవమి అనమాట. సో నేను ముందు రోజు నుంచే వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కొన్ని పూలు ఉంటే తెచ్చుకున్నాను. బయట నుంచి కూడా కొన్ని కొనుక్కొచ్చుకున్నాను. అవి వచ్చేసి మల్లెపూలు మాల అనేది కడుతున్నా అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చింది. కొంచెం ఇక్కడ డెకరేట్ చేశాను. ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక బ్లౌజ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. రేపు శ్రీరామనవమి కదా, సో దానికి సంబంధించి ఒక బ్లౌజ్ అయితే షేర్ చేసుకుంటున్నా. బ్లౌజ్ అయితే ఇది. వర్క్ వచ్చేసి ఇదనమాట. సింపుల్ kuch work, ఒక mirror and fish bone work అయితే వచ్చింది. సో ఈ బ్లౌజ్ అనేది రేపు వేసుకుంటున్నాను. అందుకోసం అనేసి నేను మీకు ఒకసారి ముందుగా చూపించేసేసి చూపిద్దాము అనేసి వీడియో అయితే చేస్తున్నాను. మళ్ళీ రేపు పండగ బిజీలో ఉంటాం కదా, సో అందుకోసం అనేసి. సో టాజిల్స్ కూడా ఇట్లా ఇది అని ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇది ముందు వచ్చేసి ఇలా, ఇది ఒక సింపుల్ మంగళగిరి శారీకి అయితే వర్క్ చేసుకున్నాను అనమాట. saree వచ్చేసి ఇది ఇలా వచ్చింది. saree వచ్చేసి దీని కాస్ట్ 1600 ఏమో పడింది హోల్సేల్గా. saree అయితే ఇలా అన్నమాట. సో ఒకసారి ఈ saree గురించి మీతో షేర్ చేసుకుందాము అనేసి ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేశాను. సో ఫ్రెండ్స్, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది.
Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి అనమాట. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫున కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో పూజకు కావాల్సిన అన్నీ అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదాలు చూపిస్తున్నాను మీకు. ఒకటి వచ్చేసి పానకము, వడపప్పు అండ్ చలిమిడి చేశాను అనమాట. చేసి అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే దేవుడి దగ్గర రెగ్యులర్గా ఎలా పూజ చేస్తానో అలా పూజ చేసేసి తాంబూలం అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా
ఈరోజు పీఠం పెట్టుకొని శ్రీరామనవమి కదా, అందుకోసం అనేసి ఇంకా రాముని పట్టాభిషేకము పటం అయితే పెట్టుకున్నాను, నా దగ్గర ఉంది అన్నమాట. సో ఈ పటం పెట్టుకున్న తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నుంచి కొన్ని పూలు తెచ్చుకున్నా అని చెప్పాను కదా, అవైతే అవి పారిజాతము అండ్ గన్నేరు మాల కట్టాను. చాలా బాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. సో అవి మాల కట్టేసి రాముని పటానికైతే వేసాను అనమాట. వేసిన తర్వాత ఇంకా ఇక్కడ వాటర్తోని ఫస్ట్ వినాయకునికి అయితే అభిషేకం చేసుకున్నాను. పాలు అయితే తెచ్చుకోలేదు, ఎందుకంటే ఇక్కడ పండగల సీజన్ అప్పుడు ఏం చేస్తున్నారంటే ఆవు పాలు బర్రె పాలు అన్నీ కలిపి మిక్స్ చేసేసి అమ్మేస్తుండ్రు అనమాట, వాళ్ళకు గిరాకీ ఎక్కువ అయిపోయేసరికి. సో అది నేను ఒకటి రెండు సార్లు చూసి ఇంకా వద్దులే అనేసి ఇంకా అప్పటి నుంచి వాటర్తోనే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. సో ఇక్కడ మా ఇంటి దగ్గర పరిస్థితి అయితే ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వినాయకుడికి అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా రాముడికి కూడా సేమ్ యాజ్ యూజువల్గా చేసేసుకొని బొట్లు అవి పెట్టేసేసుకొని ఇంకా పెట్టుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ బొట్లు అన్నీ పెట్టేసేసిన తర్వాత ఇంకా దీపాలు అంతా డెకరేషన్ అనేది చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. సో నాకైతే అలంకరణ అనేది చాలా ఇష్టము. సో ఎక్కువ వరకు అయితే పువ్వులు తమలపాకులు అట్లా ఎక్కువ ఉంటే చాలా హ్యాపీగా మంచిగా అనిపిస్తుంది అనమాట. పూజ చేస్తుంటే కూడా నేనైతే పూజ చేసినప్పుడు అటు ఇటు వెళ్తూ వెళ్తూ కూడా దేవుణ్ణి చూస్తూ ఉంటుంటా అనమాట. మంచిగా అనిపిస్తుంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి ఒక 2 దీపాలు అయితే పెట్టేసేసాను. వెండి కుందులు అనేది ఇక్కడ పెట్టుకున్నాను. మామూలుగా రోజువారీ పూజ గదిలో అయితే రోజు ఎలా పూజ చేసుకుంటామో అలానే చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి శంకుచక్ర దీపాలు ఉంటాయి కదా ఇత్తడివి, సో అవి పెట్టుకున్నాను. అవి పెట్టుకొని అన్నిటికీ గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకుంటున్నాను. అన్నిటికీ కింద వచ్చేసి తమలపాకులు వేసాను అనమాట. ఈ పెద్ద కుందులలోనేమో నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తాను. ఈ శంకుచక్ర దీపాలలోనేమో ఆవు నెయ్యి ఉంటుంది కదా, సో అదే అన్నమాట. అది కూడా బయట మనము స్టోర్లో కొనుక్కొచ్చుకుంటాం కదా ఆవు నెయ్యి, అదే యూజ్ చేస్తూ ఉంటాను. ఒత్తులు కూడా కొనుక్కొచ్చుకుంటున్నాను. ఇంతకు ముందుకైతేనేమో చేసుకునేదాన్ని అనమాట. సో ఈ మధ్య నాకు కాటన్ కూడా అవైలబుల్ లేదు. సో అందుకోసం అనేసి ఇంకా ఒత్తులు కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనుకుంటున్నాను ఈ ఏమంటారు కాటన్వి ఒక 2 ఇత్తనాలు వేస్తే చెట్లన్నీ వస్తాయి కదా అని ఆలోచిస్తున్నాను, చూడాలి. సో ఇక్కడైతే ఇంకా ఇవి కుందులైతే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 5 పోగుల ఒత్తులు ఉంటాయి కదా, అక్కడేమో నార్మల్ ఒత్తులు వేసాను. ఇక్కడ వచ్చేసి 5 పోగుల ఒత్తులు వేస్తున్నాను అనమాట. వేసేసిన తర్వాత ఇంకా మామూలుగా దీపాలు వెలిగించేసి ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా రాముడికేమో మల్లెపూలు, మల్లె సన్నజాజులు ఉంటాయి కదా, అవి కొనుక్కొచ్చానమాట. కాకపోతే సగం బాగున్నాయి, సగం బాగాలేదు. నిన్న నైట్ అల్లాను కదా, సో అవి అయితే వేస్తున్నాను. నా దగ్గర రాముడు, సీత, రాముడు, లక్ష్మణుడు విగ్రహం ఉంది కదా హనుమంతుడిది. సో దానికైతే ఇది వేస్తున్నాను. వేసిన తర్వాత ఇది 100 వరహాలు పువ్వులు అంటారు అనుకుంటా. సో 100 వరహాలు, 1,00,000 వరహాలు, 100 వరహాలే అంటారు అనుకుంటా. సో అవి కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే తీసుకొచ్చుకున్నాను. అవి పెట్టాను, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఒక ఫ్లవర్ వాజ్లో కూడా టీవీ దగ్గర కూడా ఫ్లవర్ వాజ్లో కూడా పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా రాముడికి పూజ చేసుకుని ప్రసాదాలు, నైవేద్యము, ప్రసాదాలు అంటే ఏం చేయలేదు, వడపప్పు, పానకము అండ్ చలిమిడి అదైతే ఇంకా ఎప్పుడు ఉంటుందన్నమాట నా దగ్గర. చలిమిడి మామూలుగా బియ్యము ఆరబోసేసి దాన్ని మిక్సీలో పట్టేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు దాంట్లో కొంచెము బెల్లము, కొద్దిగా నెయ్యి యాడ్ చేసి చేస్తాను. మన హెల్త్కి కూడా మంచిది, దేవుడికి కూడా ప్రసాదం లాగా చాలా మంచిదట.
ఎక్కువ ఆంధ్ర వాళ్ళు పెడుతూ ఉంటారు. తెలంగాణలో అయితే నేను చూడలేదు, నాకు తెలిసినంత వరకు అయితే నాకు తెలియదు. అండ్ నెక్స్ట్ ఇక ఇక్కడ పూజ దగ్గరికి వచ్చేసేస్తే వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రాముల వారికి పూజ చేసుకుంటున్నాను. ఈరోజు మామూలుగా చాలా సింపుల్గానే పూజ చేసుకుంటున్నాను. నాకు నా బుక్ అనేది కనిపించలేదన్నమాట, రాముల వారి బుక్. సో అందుకోసం అనేసి ఇంకా నాకు ఆల్రెడీ నేను ఇంతకు ముందుకు రామదేవుని పూజ చేశాను కాబట్టి నాకు ప్రాసెస్ అయితే పూజ ప్రాసెస్ అంతా తెలుసు అనమాట. కాకపోతే కొంచెం అష్టోత్తరాలు అనేది చదవలేదు. సో మామూలుగా నాకు తెలిసినంత వరకు అయితే పూజ అయితే చేసేసుకున్నాను. దేవుడికి నైవేద్యాలు పెట్టాను, తాంబూలం ఇచ్చాను. అండ్ ఇక్కడ వచ్చేసి పంచహారతి ఇస్తున్నా అనమాట. సో పంచహారతి మీరు కూడా తీసుకోండి నా తరఫున. ఎలా అనిపించింది నా చిన్న శ్రీరామనవమి వ్లాగ్ అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అక్షంతలు వేస్తున్నాను. పూజ ఏమంటారు, నా పూజ అది మొత్తం అనేది ఒకసారి టూర్ చూపిస్తున్నాను ఎలా ఉంది అనేది. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను దేవుడికి ఇక్కడ వచ్చేసి దేవుడికి మొక్కుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు. ఈరోజు వచ్చేసి కొంచెం లేటే అయింది నాకు. ఎండకు నీరసం అనిపిస్తుంది ఒకటి. ఇంకా మనకు ఎప్పుడు చేసుకుంటాం కదా, చేసుకోకపోతే పూజ ఇంట్లో మంచిగా అనిపించదు అనేసి ఇంకా పూజ అంతా చేసుకున్న తర్వాత మా ఇంటి దగ్గర మా కాలనీలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడే భోజనాలు కూడా చేసుకొని వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర టెంపుల్ రాముల వారు. చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. మొన్ననే ఈ మధ్యలో కొత్తగా రెనోవేషన్ అనేది చేసిండ్రనమాట. సో రాముల వారిని ఒకసారి మీరు కూడా చూస్తారనేసి నేనైతే క్లియర్గా వీడియో అయితే చూశాను. ఎంత బాగున్నారంటే అంత బాగున్నారు రాముల వారు. సో ఇంకా అక్కడే వెళ్ళేసి నేను మా హస్బెండ్ వచ్చేసి లంచ్ చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా టెంపుల్ వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో మాకు రాముడి దగ్గర శాల్వా ఉంటే మాకు కప్పారనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను.